హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి మనం ఎక్కువగా చేసుకునే ప్రసాదాలు burelu ఇంకా పులిహోరని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. మొదట ఆవ పెట్టిన పులిహోరని తయారు చేయడం చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. మనం గుడిలో నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇందుకోసం ముందుగా ఒక పెద్ద బౌల్లోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. అన్నం పొడి పొడిగా ఉడికించుకోవాలి. పులిహోరలోకి ఆవ కోసం మిక్సీ జార్లోకి 1.5 స్పూను ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక బౌల్లోకి వేసుకుని వేడివేడి వాటర్ని వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని మొదట పల్లీలను వేసుకుని దోరగా వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పులిహోరలోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, పావు స్పూను ఇంగువ, నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకుని ఒక స్పూను బెల్లం పొడిని వేసుకుని చింతపండు గుజ్జు అంతా బాగా ఉడికి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ చింతపండు పులుసుని వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం వేయడం వలన టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది కూడా, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నువ్వుల నూనె వేసుకుని ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండి, ఇంకా కొద్దిగా సాల్ట్ తగ్గితే వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నువ్వుల నూనె చివరిగా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆవ పులిహోర రెడీ అయింది. ఇప్పుడు రేషన్ బియ్యంతో టేస్టీగా చల్లారినా కూడా గట్టి పడకుండా మెత్తగా ఉండేలాగా పూర్ణం బూరెలని తయారు చేయడం చూద్దాము. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళు, వేరొక గిన్నెలోకి 1.5 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుని ఈ రెండింటిని శుభ్రంగా కడిగి ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత కుక్కర్లోకి ఒక గ్లాసు శనగపప్పుని శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానితే పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు పిండిని రుబ్బుకోవడం కోసం మిక్సీ జార్లోకి మొదట బియ్యాన్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మినపగుళ్ళను కూడా వేసుకుని వీటిని కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకుని బాగా కలుపుకోవాలి.
గ్రైండర్లో అయితే రెండింటిని ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో కాబట్టి మొదట బియ్యాన్ని, ఆ తర్వాత మినపగుళ్ళని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూను పంచదారని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వలన burelu మంచి రంగు వస్తాయి. ఈలోగా శనగపప్పుని ఉడికించుకున్నాను. శనగపప్పు బాగా మెత్తగా ఉడికిన తర్వాత పైన ఉండే వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ శనగకట్టుని మనం చారు కింద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు శనగపప్పుకి 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. మీరు తీపి తక్కువ కావాలనుకుంటే 1కి 1 వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. బెల్లం ఇంకా శనగపప్పు బాగా దగ్గరగా ఉడికిపోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పొడి, అర స్పూను నెయ్యి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారితే మరికొంచెం గట్టిగా అవుతుంది. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా ఉండలను చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలో ఈ పూర్ణాన్ని ముంచి బూరెలుగా వేసుకోవాలి. మంటని మరీ ఎక్కువ కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బూరెలను వేసుకుని రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. లోపల పంచదార వేసాం కాబట్టి పిండికి మంచి రంగు వచ్చింది. చూసారు కదా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.